హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అంటే పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి న్యూస్ అయితే తెలిపింది. తెలంగాణ కొత్త పెన్షన్లు రేపటి నుండే పంపిణీ చేయబోతున్నాము అని మంత్రి సీతక్క గారు తెలిపారు. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని పూర్తి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్ను పెంచేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలలోపే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో 6 గ్యారంటీలు ప్రధాన కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉచిత బస్సు మొదలు రైతు భరోసా, ఆసరా పింఛన్లు పెంపు వంటి ఇలా ప్రజలకు ఆకట్టుకునే విధంగా పథకాలతో కాంగ్రెస్ ప్రజల్లోకి వెళ్ళింది. మరీ ముఖ్యంగా ఆసరా పెన్షన్ల పెంపునకు సంబంధించి ప్రజలు బాగా అట్రాక్ట్ అయ్యారని చెప్పవచ్చు. ఇప్పటికే 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు, సిలిండర్పై సబ్సిడీ వంటి గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేస్తుంది. అయితే తాజాగా మరో 2 పథకాలను అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఆసరా పెన్షన్ పెంపుతో పాటు రైతు భరోసాపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఆసరా పెన్షన్ పెంపుతో పాటు రైతు భరోసాపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్న నేపథ్యంలో ఇంకా చేయూత పెన్షన్ లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి ఉన్నట్టు పార్టీ రంగాల్లో చర్చ సాగుతుంది. తాజాగా నిర్వహించిన కుల గణన సర్వేలో కూడా ఇదే విషయంపై స్పష్టమైనట్టు తెలుస్తుంది. ఎన్యూమరేటర్లను ప్రజలు పింఛన్ విషయమై ప్రస్తావించినట్టు ప్రభుత్వానికి ఫీడ్బ్యాక్ అందింది. దీంతో రానున్న స్థానిక ఎన్నికలలోపే ఈ అంశంపై కాంగ్రెస్కు ఇబ్బందిగా మారే అవకాశాలు ఉన్నట్టు భావిస్తుందని సమాచారం. ఇందులో భాగంగానే 2000 ఉన్న పెన్షన్ను 4000కు, దివ్యాంగులు తీసుకునే 4000 ఉన్న పెన్షన్ను 6000కు పెంచేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఎన్నికలలోపే పెన్షన్ పెంపు పాటు రైతు భరోసా పథకాలను అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. వృద్ధాప్య పెన్షన్తో పాటు బీడీ కార్మికులకు పెన్షన్ పెంచడం, రైతు భరోసా అందించడంపై అటు మహిళలకు ఇటు రైతులకు కూడా తమకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని కాంగ్రెస్ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల తరువాత ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది.
ఇది ఇలా ఉంటే రైతు భరోసాకు సంబంధించినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రత్యేకంగా చర్చించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం అన్ని జిల్లాల్లో పర్యటించి రైతులు, రైతు సంఘాలకు ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించిన విషయం తెలిసిందే. ఈ వివరాలతో పాటు అసెంబ్లీ రాజకీయ పార్టీ అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు ప్రకటించాలని చూస్తుంది ప్రభుత్వం. మరిన్ని ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.